ప్రతి ఏటా మామిడికి మంచు కష్టాలు తప్పడం లేదు. మామిడి తోటలను నమ్ముకునే రైతులకు ఉదయాన్నే కురిసే మంచుతో నష్టాలను చవి చూడాల్సిన పరిస్థితి కలుగుతోంది. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో మామిడి పూత దశలో ఉంది. కొన్ని చోట్ల ఇంకా రాలేదు. ఈ దశలో తోటల్లో పురుగులు, తెగుళ్లు ఆశించకుండా రైతులు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే పూత ప్రారంభమయ్యే సమయంలో రైతులు సకాలంలో తగిన యాజమాన్య చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు విజయనగరం జిల్లా ఉద్యాన శాఖాధికారులు, అధికారులు.
పండ్ల తోటల విస్తీర్ణంలో సగానికి సగం మామిడే. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 5,08,000 హెక్టార్లలో మామిడి తోటలు సాగవుతున్నాయి. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో సుమారు 43,000 హెక్టార్లలో మామిడి తోటలు విస్తరించి ఉన్నాయి. గడిచిన కొన్నేళ్లుగా రియల్ ఎస్టేట్ ప్రభావంతో విస్తీర్ణం తగ్గినప్పటికీ వ్యవసాయం చేయలేక చాలామంది రైతులు తమ భూముల్లో ఉద్యాన తోటలను పెంచుతున్నారు. వీటిలో ప్రథమ స్థానం మామిడిదే. అయితే రైతులు సొంతంగా మామిడి తోటల నిర్వహణ చేపట్టడం చాలా తక్కువ. ఎక్కువ భాగం తోటలు కౌలుదారుల చేతుల్లోనే ఉన్నాయి. ప్రధానంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మామిడి వ్యాపారులతో పాటు స్థానికంగా ఉన్న రైతులు, దళారులు సీజన్లో వచ్చి మామిడి తోటలను కౌలుకు తీసుకుంటుంటారు. జిల్లాలో పండే మామిడి పండ్లకు మంచి గిరాకీ ఉంది. ఇక్కడ పండే మామిడి పండ్లు కోల్కతా, ముంబై, ఢిల్లీ తదితర ప్రాంతాలకు ఎగుమతి చేస్తారు. సీజన్కు ముందే దళారులు జిల్లాకు చేరుకుని స్థావరాలను ఏర్పాటు చేసుకుంటారు. ఇక అప్పటి నుంచి సీజన్ ముగిసే వరకు ఇక్కడే తిష్టవేసి మామిడి రవాణాను కొనసాగిస్తారు. బంగినపల్లి, సువర్ణరేఖ, కలెక్టర్, పణుకులు వంటి రకాలు ఇక్కడ అధికంగా సాగు చేస్తారు. అయితే జిల్లాలో ఈ ఏడాది మామిడి పూత ఊరించి ఉసూరుమనిపిస్తోంది. ఉదయం వేళల్లో తీవ్రంగా కురుస్తున్న పొగమంచు, పగలు అధిక ఉష్ణోగ్రతలతో కూడిన ఎండలు కారణంగా మామిడి తోటలు పూత దశలోనే విపరీతమైన తెగుళ్లు ఆశిస్తున్నాయి. దీంతో ఈ ఏడాది కూడా మామిడి రైతులకు అపార నష్టాలను తెచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మాకు 5 ఎకరాల మామిడి తోట ఉంది. పైగా మేము తోటలు కూడా కొంటుంటాం. ఈ సంవత్సరం పూత వచ్చిన టైంకి పూత బాగా వస్తుంది, పనికి వస్తుంది అనుకుంటే వాటి మీద పురుగు వచ్చింది. గత సంవత్సరం కూడా ఇలాగే పురుగులు వచ్చి పంట పోయింది. ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి. పూత వచ్చిన టైంకి మంచు పడిపోవడం, ఈ పొగ మంచు వల్ల ఆ పూతకు పురుగులు పెట్టడం, పూత రాలిపోవడం, పించి కట్టకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది ప్రతి సంవత్సరం కూడా మాకు. దీని నుంచి అది నల్లి పురుగు, తర్వాత తామర పురుగు, ఈ పురుగులు వస్తాయని చెప్తున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు చూపించే వాళ్ళే. మరి ఈ పురుగుకి ఏదైనా మందు గవర్నమెంట్ వారు మాకు ఫ్రీగా సప్లై చేస్తే మంచిది. మరి మేము చాలా ఇబ్బందులు ఉన్నాం. ఇప్పటికే 3 సార్లు కొట్టాం, ఎరువులు వేసాము, బాగా నష్టపోయాం. దానివల్ల మరి పంటలు అయితే వ్యాపారాలు చేసి పోయాం, సొంత భూములు కూడా పోయి, మరి దీనివల్ల మాకు ఏటి రాలేదు. పంటల వల్ల మేము నష్టపోయాం. అదే ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఇంతవరకు తోటలు అయితే బాగానే పూసాయి, బాగానే ఉన్నాయని చెప్పేసి ఈ సంవత్సరం ఎంతో రైతు దిగుబడి బాగా దిగుతుందని చెప్పేసి ఎంతో ఆశపడ్డాం. కానీ ఈ ముడిమంచు వల్ల ఈ తోటలు ఎక్కువగా నష్టపోతున్నాం. ముడిమంచు పడడం వల్ల ఏంటంటే ఆ పూతని బాగా విషంలాగా తయారయ్యి పూత మాడిపోతుంది. దాంతోపాటు కత్తిరి పురుగు, తర్వాత తామర పురుగు లాంటివి చేరి పంట పూతను శుభ్రంగా నాశనం చేస్తున్నాయి. చాలా రైతులు నష్టపోతున్నాము. ఈ పంట వల్ల మాకు ఎంతో ఆశపడ్డాం ఇంతవరకు. మరి ఈ వాతావరణం చూసి ఈ పంట పూర్తిగా నష్టపోతామేమని చెప్పేసి ఆందోళన చెందుతున్నాం రైతులమి. అందుచేత ప్రభుత్వం వారు మా యందు మానాటి రైతులకి ఎటువంటి సహాయం చేస్తారని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాము.
మాకు 5 ఎకరాల మామిడి తోట ఉంది. ఆ మామిడి తోట మంచు వల్ల నల్ల మాడిపోయి పచ్చ పురుగు, తామర పురుగు తినేసి దానివల్ల మరి పింజలు కూడా రాలిపోతున్నాయండి. ఈ ప్రభుత్వం మరి ఏదైనా రైతాంగాన్ని ఆదుకుంటారని మరీ మరీ కోరుకుంటాను.
ప్రస్తుతం జిల్లాలో కొన్ని రకాలకు చెందిన మామిడి పూత దశ ప్రారంభమైంది. జనవరి, ఫిబ్రవరి వచ్చేసరికి పూర్తి స్థాయిలో పూత పూసి పిందె దశలకు చేరుతుంది. ఈ సమయంలోనే రైతులు సస్యరక్షణపై అధికంగా దృష్టి సారించాల్సిన అవసరముంది. ప్రధానంగా ఈ సమయంలో మామిడికి తేనెమంచు పురుగు ఆశిస్తుంది. ఈ తేనెమంచు పురుగు ఆకులు, పువ్వు, మొగ్గలపై అధికంగా ప్రభావం చూపుతుంది. ఈ తేనెమంచు పురుగు జిగురు వంటి పదార్థాన్ని వెదజల్లుతుంది. తీపిగా ఉండే ఈ జిగురు పదార్థాన్ని తినేందుకు చీమలు ఇష్టపడుతుంటాయి. అలాగే దీనిపై బూడిద వంటి పదార్థం కూడా వ్యాపించడంతో క్రమంగా పువ్వు, మొగ్గలు, పిందెలు మాడిపోయి రాలిపోతాయి. ఈ తేనెమంచు పురుగు దిగుబడులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ పురుగును నివారించడానికి రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
ఇప్పుడు మనకి మామిడి పంట కొన్ని రకాలు ఆల్రెడీ మనకి పూత దశలోకి వచ్చాయి. ఇంకా జనవరి, ఫిబ్రవరి నెలలో కూడా మనకి ఈ యొక్క పూత దశ పూర్తిగా అవుతుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే మామిడిలో తేనె మంచి పురుగు అనే ఒక పురుగు వస్తుంది. ఇది ముఖ్యంగా మామిడికి చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. ఈ తేనె మంచి పురుగు జనరల్గా మనకి మామిడిలో ఆకులపైన, మొగ్గల పైన కూడాను, పువ్వులపైన కూడా దీని యొక్క ప్రభావం చూపెడుతుంది. ఆ తేనె వంటి జిగురు పదార్థాన్ని అది స్రవిస్తుంది. ఆ స్రవించటం వలన ఆ చీమలు జనరల్గా మనకి తిరుగుతున్నట్టు కనిపిస్తుంటాయి. అంటే ఆ తేనె తీపిగా ఉంటుంది కాబట్టి తినడానికి వస్తాయి. అవి అప్పుడు దాన్ని తేనె మంచి పురుగు ఆశించిందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఒక బూడిద వంటి పదార్థము అంటే సూటి మౌల్యు కూడా వ్యాపిస్తుంది. కాబట్టి దీనివలన ఆకులు మరియు పువ్వులు మరియు కాడలు ఇది నష్టం కలిగిస్తాయి. కాబట్టి దీనిని నివారించడానికి రైతులు ముఖ్యంగా మోనోక్రోటోఫాస్ని ఒక 2 మిల్లీలీటర్ ద్రావణాన్ని 1 లీటర్ నీటిలో చేసి ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. దీంతో పాటు డైక్లోరోవాస్ కూడా 1 మిల్లీలీటర్ ద్రావణం 1 మిల్లీలీటర్ని ఒక లీటర్ నీటిలో కలుపుకొని ఈ పిచికారీని పూర్తిగా మొక్క అంతటికీ తడిసేటట్లుగా చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఆకులతో పాటు మొగ్గలు, దాంట్లో ఉన్న కాండము, ఇంకా మొదలపైన కూడా వచ్చేటట్లుగా చూసుకుంటే దీన్ని మనము నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ టైంలో మొగ్గలు కూడా కొన్ని తోటల్లో విచ్చుకోవడము జరగకుండా ఉంటుంది. పొటాషియం నైట్రేటు 10 గ్రాముల మందుని ఒక లీటర్ నీటిలో కలుపుకొని పొటాషియం నైట్రేట్ని వేసుకుంటున్న పిచికారీ చేసినట్లయినా ఈ మొగ్గలు విచ్చుకొని ఫ్లవర్స్ ఎక్కువగా వచ్చేటట్లుగా దోహదం చేస్తాయి. దీంతో పాటు మళ్ళీ మన మామిడిలో మరొక రకమైన తెగులు కూడా ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తుంది. అది బూడిద తెగులు. ఈ బూడిద తెగులు కూడా ఒక బూడిద లాంటి పదార్థము లాగా ఆకులపైన అదేవిధంగా మొగ్గలపైన వస్తాయి. పువ్వులు అవన్నీ రాలిపోవడానికి సహజంగా జరుగుతూ ఉంటుంది. దీన్ని మనము నివారించడానికి రైతులు సల్ఫర్ను, నీటిలో కరిగే సల్ఫర్ను 3 గ్రాముల సల్ఫర్ని పిచికారీ చేస్తే ఈ పౌడరీ మిల్డ్యూని కూడా మనం నివారించుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఈ రెండు రకాలైన దీన్ని తీసుకుంటే మిగతావి చిన్న చిన్న మైనర్ పెస్ట్స్ ఉంటాయి. ఆ మైనర్ పెస్ట్ అన్నిటి కూడా ఈ యొక్క కెమికల్స్లో మనము చేసుకుంటే దాన్ని అన్నిటిని మిగతా వాటికి అన్నిటిని కూడా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది.
మామిడి పూత దశలో శాస్త్రవేత్తల సూచనలు పాటించి సరైన నీటి యాజమాన్యం, సస్యరక్షణ చర్యలు చేపడితే మంచి దిగుబడులను తీయవచ్చు.